రచన dakarapubaburao గారు. శీర్షిక ra vennela padavekki vihariddaam. రా వెన్నెల పడవెక్కి హాయిగా విహరిద్దాం. స్వప్నాలు సీతాకోక చిలుకలు అయ్యాయి, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నాయి. హృదయానికి అద్దం పడుతూ విరిగిపడుతున్న కెరటాల సంభాషణలను విందాం ఒకసారి రా. నాకు తెలుసు నువ్విప్పుడు మౌనదీక్షలో ఉన్నావని, దూరాన్ని లక్ష్యానికి గుర్తుగా చేసుకున్నావని. అయినా మనసు వట్టి పిచ్చిది కదా. కలల తీరం వైపో ఆలోచనల పొదల మాటనో తిరుగుతూనే ఉంటుంది. హృదయనావకు బలవంతంగా ఎడబాటు లంగరు వేయకు, ఎప్పుడో వరద గోదారిలా పొంగుతుంది. రా ఊసుల ఉయ్యాలలో ఊగుదాం, మాటల తోటలో వ్యాహ్యాళికి వెళదాం. జాబిలి తిరునాళ్లలో వెన్నెల రాట్నం సిద్ధంగా ఉంది మనిద్దరి కోసమే. చూడు, ఆ సాగరం ఎంత ఆశగా ఆ అలల్ని తీరం వైపు పంపుతుందో పరికించు. కేవలం మనిద్దరి కోసమే, మించిపోయింది ఏమీ లేదు. జీవితకాలం లేటు కాకముందే సంతోషాల రైలు ఎక్కేద్దాం రా. నీకోసం నిరీక్షణ కొమ్మల్లో చిక్కుబడి ఉన్నాను. అన్నీ మర్చిపోయి హాయిగా విహరిద్దాం, వచ్చేయ్.